సినిమాలో?
ప్లస్ పాయింట్ అంటే యాక్షన్స్ బాగుంది, But story కొంచెం should have been better.
Okay okay.
కొంచెం యాక్షన్ కూడా బాగుంది, బట్ స్టోరీ కొంచెం బెటర్ ఉంటుండే.
Performance ఎట్లా ఉంది? పర్ఫార్మెన్స్ ఎట్లా అనిపించింది?
పర్ఫార్మెన్స్ మెయిన్ యాక్టర్స్ చాలా బాగుంది, but I think it could have been much better.
So family audience reach అవుద్దా? Only audience, family audience.
Sorry, family audience obviously everyone can see that. చాలా బాగుంది movie, but it could have been better అంతే.
అంటే చాలా కష్టపడ్డాను లేడీ గెటప్ లో అని చెప్పి చెప్పాడు కదా, మరి ఆ కష్టానికి తగ్గట్టుగా ఫలితం వస్తుందా సినిమాకి?
అండి, యా.
సో మీకు ఏం నచ్చింది అసలు మూవీలో?
మూవీలో I think the way they portrayed all the characters అది చాలా నచ్చింది. స్టోరీ చాలా బాగుంది.
So స్టోరీ క్యాప్ట్ అయ్యారా వచ్చే హీరో Vishwak Sen కానీ స్టోరీ క్యాప్ట్ అయ్యారా?
సారీ, యా అండి, యప్.
హీరోయిన్ పెర్ఫార్మెన్స్ కానీ ఎట్లా ఉంది?
సో మీకు
Sorry, Heroine performance అంతా ఏం అనిపించలేదు, But it was nice.
Heroine performance. Okay okay.
ఇలాంటి సినిమా చాలా ఈ మధ్య చూసిన విధంలో కామెడీ కానీ చాలా సూపర్ హిట్ అని నేను చూసాను.
అంటే సోను మోడల్ నచ్చాడా మీకు, లేకపోతే laila నచ్చిందంటే ఏం చెప్తారు?
ఇద్దరు నచ్చారండి. నేను చూసిన వాటిలో ఇప్పటివరకు లేడీ ఓరియంటెడ్ క్యారెక్టర్లో బామని సత్యభామని ఒకటి, మేడం ఒకటి, ఒక laila movie అండి. ఇవన్నీ ఈ మూడు టాప్ రేంజ్కి వెళ్తాయి. laila పెద్ద సక్సెస్ అందుకున్నారు.
అంటే laila లో మీకు ఏం నచ్చింది అసలు సినిమాలో ఏం నచ్చిందంటే ఏం చెప్తారు?
యాక్టింగ్ నచ్చింది, తన యొక్క కామెడీ టైమింగ్ కానీ యాక్టింగ్ స్కిల్స్ కానీ చాలా నవ్వుతా.
మరి హీరోయిన్ క్యారెక్టర్ కి స్కోప్ ఉందంటారా?
ఆబ్వియస్లీ ఉందండి.
సాంగ్స్ కానీ నీకు బీజిఎం కానీ ఎలా?
సాంగ్స్ అయితే చాలా బాగుంది, బీజిఎం చాలా బాగా కొట్టాడు.
అయితే సినిమా కూడా బయట బాగా కష్టపడ్డారు కదా, సో అది
డెఫినెట్లీ అండి, అతని కష్టానికి సక్సెస్ అని నేను అనుకుంటున్నాను.
మధ్యలో బైకౌట్ అని చెప్పేసి ఒక చిన్న
అవన్నీ ఈ సినిమాతోటి అవన్నీ ఏం పని చేయండి. సినిమా సక్సెస్ ఉంటే కంపల్సరీ ఆడియన్స్ ఎక్కుతారు. సినిమా చాలా పెద్ద హిట్ అయింది కంపల్సరీ అండి.
అది మేకల స్టోరీ ఉందా? ఆ 150 మేకలు, 11 మేకలు ఉందా?
అదేం లేదండి, అదేం లేదు.
Time pass, full time pass అయిపోయింది సినిమా.
మీకు ఏం నచ్చింది సినిమాలో ఎక్కువ?
మెయిన్గా vishwak sen పర్ఫార్మెన్స్ బాగుంది, లైలాగా బాగున్నాడు. అండ్ సునిషిత్ ఉన్నాడు, సునిషిత్ బాగా యూజ్ చేసుకున్నాడు సినిమాలో. ఎప్పుడు సునిషిత్ ఎప్పుడు ఏదో స్టోరీ చెప్తుంటాడు కదా, దాన్ని వాడుకుని సినిమాని బాగా సినిమాలో యూజ్ చేసుకున్నాడు. చాలా బాగా full on entertainment cinema, చాలా బాగుంది.
కోయి కోయి సాంగ్ ఎలా ఉంది?
లేడీ గెటప్లో చాలా బాగున్నాడు, పర్ఫార్మెన్స్ బాగుంది. అండ్ పృథ్వీ ఉన్నాడు కదా, పృథ్వీ ఇంకా అభిమన్యు సింగ్ వీళ్ళందరూ బాగా చేశారు. హీరోయిన్ కూడా చాలా బాగుంది. స్టోరీని పట్టించుకోవద్దు, స్టోరీలో పెద్ద డెప్త్ ఏం లేదు. తెలిసిన స్టోరీ, ట్రైలర్లో ఎలా ఉందో అలానే సినిమా అలానే సాగుతుంది. సేమ్ సంక్రాంతికి వస్తున్నాం ఎట్లుందో పెద్ద లాజిక్. పృథ్వీ సీన్స్ ఉన్నాయి, పెద్ద కాంట్రవర్సీ ఏం లేదు.
అంటే ఇది బాయ్కట్ laila అన్నారు కదా, అది ఏమైనా వర్కౌట్ అయిందంటారా?
అంతేమి బాయ్కట్ చేయాల్సిన అవసరం లేదు. సినిమా మంచిగా అందరు సపోర్ట్ చేయొచ్చు. ఎందుకంటే అతను ఎవరో మాట్లాడేందుకు సినిమాని బాయ్కట్ చేయడం కరెక్ట్ కాదు. లేడీ గెటప్లో చాలా బాగున్నాడు, చాలా బాగున్నాడు, చాలా ఫన్నీగా ఉంది సినిమా, చాలా ఫన్నీ.
అంటే సినిమా మొత్తంలో హైలైట్స్ అంటే ఏం చెప్తారన్న?
సినిమా మొత్తంలో హైలైట్స్ అంటే మన laila అండ్ సోను మోడల్ చాలా బాగా చేశాడు. హీరోయిన్ చాలా బాగుంది. స్టోరీ రొటీన్ తెలిసిపోతుంది సార్, ట్రైలర్ చూసి తెలిసిపోతుంది. అది ఒక్కటే మనకి అనిపిస్తుంది తప్ప సినిమా లాజిక్ ఇవన్నీ మైండ్ అంతా పక్కన పెట్టేసి చూస్తే మటుకు ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అసలు ఎక్కడ బోర్ కొట్టదు.
అన్న నేను ఇప్పుడే laila సినిమా చూసి వస్తున్నా అన్న, మార్నింగ్ షో. నిజంగా సినిమా అయితే చాలా అంటే చాలా బాగుందన్న. మెకానిక్ రాకీ సినిమాతో కాస్త డిసప్పాయింట్ చేసినా కానీ ఈ సినిమాతో ఏంటంటే కాస్త Vishwak Sen గారు ఆడియన్స్ అందరికీ ఒక మంచి బూస్టప్ ఇచ్చారని చెప్పి చెప్పుకోవచ్చు. నిజంగా one of the best biggest blockbuster return చెప్పి చెప్పుకోవచ్చు అన్న Vishwak Sen గారి కెరియర్లో. ఫస్ట్ హాఫ్ మొత్తం ఏంటంటే వన్ అండ్ ఓన్లీ సోరు క్యారెక్టర్తో నిజంగా ఇరగదీసి పడేసిండని చెప్పి చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్లో ఉన్న ఎలివేషన్స్ కంటే ఇంకా సెకండ్ హాఫ్లో ఎలివేషన్స్ ఏంటంటే లేడీ క్యారెక్టర్లో laila క్యారెక్టర్లో వచ్చిరు. నిజంగా సీన్ సీన్కి నవ్వుకొని కడుపు చెక్కలు అయిపోయి చాలా సీన్ సీన్కి ఎక్సైట్మెంట్ ఫీల్ అయినామన్న. మూవీ మొత్తం మీద ఏంటంటే హీరో గారు ఒక బ్యూటీ పార్లర్ పెట్టుకుంటారు. ఆ బ్యూటీ పార్లర్ పెట్టుకునే దాని మీద ఏంటంటే తన తల్లి ఆశయము, తన తల్లి కోసం మామూలుగా ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో తల్లిదండ్రుల మాట బతుకున్నోళ్ళే వింటలేరన్న. కానీ తన తల్లి చనిపోయినా కూడా ఏంటంటే తన తల్లి ఆశయం ఏంది అనే ఆశయం కోసం ఆయన ఏ రకంగా పోరాడిండు, ఏ రకంగా సమస్యలను ఎదుర్కొన్నాడు అనే కాన్సెప్ట్తోని నిజంగా కళ్ళకు కట్టినట్టుగా చాలా చక్కగా వర్ణించి చూపించారన్న. ఆఫ్టర్ గ్యాప్ Vishwak Sen గారికి ఇది ఒక మంచి కంబ్యాక్ సినిమాగా నిలిచిపోయింది. Vishwak Sen గారి కెరియర్లో ఈ చిత్రం ఒక మంచి మైలురాలుగా నిలబోతుంది. లేడీ గెటప్ నిజంగా మామూలు యాక్టింగ్ లేదు, ఇరగదీసి పడేసిరని చెప్పేసి చెప్పుకోవచ్చు. లాస్ట్ క్లైమాక్స్ ట్విస్ట్ మాత్రం నిజంగా ఎవరు ఊహించని కూడా ఊహించరు. ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం నిజంగా సూపర్ కేక లెవెల్లో పెట్టిండని చెప్పేసి చెప్పుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ అయితే ఏంటంటే కొత్త మ్యూజిషియనే కావచ్చు కానీ సరైన న్యాయమే చేసిండని చెప్పేసి చెప్పుకోవచ్చు. New direction, new musician అయినా కానీ స్టోరీ పరంగా కంటెంట్ పరంగా చూసుకున్నా కానీ ప్రతి ఒక్కళ్ళకు అందరికీ నచ్చే సినిమా అనేది. ఎక్కడ రేటింగ్ 4.5 ఇస్తాను అవుట్ ఆఫ్ 5. Thank you.
బాగుందనా అన్న? కెమెరా జూమ్ చేయండి అన్న. అన్న దగ్గర అన్న. ఓకే మేడం చెప్పండి మేడం. అన్నా laila సినిమా అంటే laila సినిమానా, ఎక్స్ట్రా అన్నా, ఎక్స్ట్రాటరీ 100% పక్కా హిట్ ఇది సినిమా సూపర్ అన్నా. నిజంగానా నా గుండె మీద ఒట్టేసి చెప్తున్నా, నా గుండె మీద ఒట్టేసి చెప్తున్నా, Vishwak Sen సినిమా హిట్ అన్న. నా గుండె మీద ఒట్టు, Vishwak Sen సినిమా హిట్ సూపర్ అన్న. పిచ్చ కామెడీ అన్న, ఏం కామెడీ అన్న, అబ్బా బాబా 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 బాబా, సినిమా కాదన్న ఇది, సూపర్ ఇది నిజంగానా
సోను మోడల్ ఎంటర్టైనరా, laila ఎంటర్టైనరా?
అన్నా. laila laila అన్నా, laila అన్నా, laila అంటే laila అన్నా. విశ్వక్ అన్నా, అన్నా అన్నా మరో కమలాసన్, తెలుగు ఇండస్ట్రీకి మరో కమలాసన్ అన్నా. అన్నా అన్నా నువ్వు సూపర్ అన్నా. అన్నా అన్నా పిచ్చ పిచ్చ అయిపోయింది నాకు. ఒక్కొక్క స్క్రీన్ అన్నా, అబ్బా ఏం డైలాగ్ అన్నా, ఏం ఫైటింగ్ అన్నా, అబ్బా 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 మస్తు అన్నా, సూపర్ ఉంది. చెప్పాలంటే నేను హైదరాబాద్ నుంచి వచ్చిన, రామోజీ నుంచి పొద్దుగాల ఉరుకొట్టు వచ్చినా, పొద్దుగాల 3 గంటలు లేచినా, రన్నింగ్ చేసుకుంటూ వచ్చిన, రన్నింగ్ అలసిపోయినా. ఇప్పుడు కూడా నేను అన్నం తినలే, టిఫిన్ చేయలే అన్నా. నా పొట్టకు చూడండి అన్నా, అన్నా లోపల గుచ్చుకోపోయింది పొట్ట అన్న, ఆకలేస్తుందన్నా.
చాలా మంది బాగాలేదన్నారు కదా.
లేదన్నా సినిమా బాగుంది, సినిమా చూడండి అన్న. అన్న ఒక డైలాగ్ ఉంటుంది సూపర్ అన్న, నీ ఛాతీని చూసే నా ఛాతీ చపాత్ అయింది అన్నా. విశ్వక్సనా నీ ఛాతీని చూసి నా ఛాతీని ఛాతీకి తగిలించావన్నా, నీ ఛాతీని చూసి నా ఛాతీ చపాత్ అయిందన్నా, చపాత్ అయింది అన్న. సూపర్ అన్న, సూపర్ హిట్, బ్లాక్ బస్టర్. కోయ్ కోయ్ పాట, ఓ యారే కోయ్ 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 అబ్బా ఏమన్నా స్టప్పులు అన్న, స్టప్పులు బాగుందిరా, సూపర్ అన్న, సూపర్. నేను జెన్యున్ చెప్తున్నా అన్న, జెన్యున్ చెప్తున్నా, super hit cinema, super hit అన్న.
బాగాలేదని వాళ్ళకి ఏం చెప్తావు?
బాగుందని చెప్పండి అన్న, సినిమా చూడండి అన్న, సినిమా కామెడీ అన్న.
మేకల సంగతి ఏంది?
అన్న
11 మేకలు, 150 మేకలు అన్నారు.
గొర్రెలు
అన్నా ఈ మేకలు అన్ని వేస్ట్ అన్న. ఈ మేకలు అంటే ఇది వేస్ట్ అనేది, మేకలు కాదు. సినిమా బాగుందన్న, సూపర్ హిట్ ఉంది
సినిమాలో మొత్తానికి ఎన్ని గొర్రెలు చూపించారు? 11, 150?
అన్న. గొర్రెలని చెప్పొద్దన్నా అన్న, ఇప్పుడు నేను కూడా గొర్రె అన్న చెప్పాలంటే, మన అట్లా చెప్పొద్దు, గొర్రెలు కాదు, అన్ని మంచిగా ఉండాలా, అంత మంచిగా ఉండాలన్న. సినిమా బాగుంది.
టాపు సినిమా అయిపోయింది అన్నట్టుగా అనిపించింది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సినిమా ఇదైంది.
అన్న మైక్ కింద పెట్టండి కొంచెం.
థియేటర్లో మొత్తం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ.
ఓకే ఓకే,
పెద్ద సినిమా అవుతుంది ఇది మళ్ళా.
ఫోన్ కిందకి దింపనా అన్న, నువ్వు కొంచెం డౌన్ చేయన్న నువ్వు కెమెరా అన్నా, చేతొస్తున్నాయి మొత్తం.
ఈ మధ్య కాలంలో ఇంత మంచి కామెడీ సినిమా రాలేదు. ప్రతి ఆడియన్స్ మొత్తం చాలా ఫుల్. నేను ఆడియన్స్ చూడడానికి వచ్చాను. ఆల్రెడీ నేను చూసాను సినిమా నిన్ననే. అంతా చూసిన వాళ్ళు చెప్పాలి అందరు, నేను చెప్పడం కాదు. మీరు చూడండి, మీరు చూసి చెప్పండి అందరూ. ఇంటర్వెల్ తర్వాత సినిమా చాలా హైప్ వచ్చింది.
ఏం బాగాలేదన్న. అంటే Vishwak Sen గారి కెరియర్లోనే the worst movie అయితే ఇదే అన్న. ఇంకొకసారి అయితే ఆయన మంచిగా కెరియర్ బ్రేక్ తీసుకొని ఒక సంవత్సరం పాటు ఆగిపోయి సినిమా స్టోరీల మీద, ఆయన డైలాగ్ మాడ్యులేషన్ మీద, మెయిన్ ఆయన యాక్టింగ్ మీద మార్చుకోవడం చాలా బెటర్. ఎందుకంటే స్టార్ కిడ్ కూడా లేదన్న, చిరంజీవి గారిని తీసుకొస్తారు, బాలకృష్ణ గారిని తీసుకొస్తారు, ఎన్టీఆర్ గారిని కూడా తెచ్చుకుంటారు. తెచ్చుకొని నువ్వు ఏ మూవీ తీసి ఇలాంటి మూవీ ప్రమోషన్ చేసుకునేది నువ్వు తీసుకుని వచ్చి బెటర్. కిరణ్ అబ్బవరం గారు ఎలా అయితే ఆయన కొంచెం బ్రేక్ తీసుకొని ఒక మంచి మూవీ హిట్ కొట్టారో అలాగా ఒక సంవత్సరం కాకపోతే 2 సంవత్సరాలు కొట్టండి, బ్రేక్ తీసుకోండి, ఒక మూవీ హిట్ కొట్టాలని చూడాలని అన్న. చిరాకేస్తుంది అన్న థియేటర్లో కూర్చోాలంటేనే, సీట్లో అసలు ఎవరు కూర్చోాలనిపించదు అన్న. ఏంటన్నా డైలాగ్స్ ఎందుకో ఎవరో ఏమున్నాయి చెప్పండి, అంతా అడల్టరేటెడ్. ఏం లేదన్న, ఆయన రొటీన్ డైలాగ్ డెలివరీ అన్న. ఆయనని విజయ్ దేవరకొండ గారు మొన్న టీజర్ వదిలేరు, అది అంతే. ఏంటంటే వీళ్ళు యాక్టింగ్ అంటే అన్న ఆ క్యారెక్టర్ తగ్గట్టు మారాలి. వీళ్ళు మారారన్న, జీవితంలో మారారు. వీళ్ళకి తీసుకెళ్ళి యాక్టింగ్ స్కూల్లో పడేయడం బెటర్. వర్స్ట్ పీపుల్ అన్న. అసలు ఇక్కడికి వచ్చినందుకు మాకు అనవసరంగా మా డబ్బులు మేము లిటరల్లీ ఫ్రైడే ఈరోజు పోయి మటన్ బిర్యానీ, ఎలాగో చికెన్ బిర్యానీ ఉంది కాబట్టి మటన్ బిర్యానీ కొనుక్కొని మటన్ బిర్యానీ తింటే దానంత ఉత్తమం లేదని ఇక్కడ 300 పెట్టేకంటే బాయ్కట్ చేయాల్సిన అవసరం లేదన్న.
బాయ్కాట్ చేయాల్సిన అవసరమే లేదంటవా?
మధ్యాహ్నం అదే ఆగిపోతుంది సినిమా, అదే బాయ్కట్ అయిపోతుంది. ఎవ్వరు కూడా జనసేన కానీ జగన్ గారు కానీ ఏ ఫ్యాన్స్ కూడా తొందరపడక్కర్లేదు, ఆవేశపడక్కర్లేదు, దానికి అదే మధ్యాహ్నంకే ఆగిపోతుంది.
మదర్ సెంటిమెంట్తో స్టార్ట్ చేశారు, మేబీ మదర్ సెంటిమెంట్ ఉంటుందేమో. ఒక ఎంత అడల్ట్ మూవీ అయినా సరే ఒక క్లైమాక్స్ ఒక 5-10 మినిట్స్ అది బాగుంటుంది అన్న. ఈ సినిమాకి అలా ఏం లేకుండా ఒక సౌల్ లేకుండా చెత్త చెత్తగా తీసారు అనిపించింది. అస్సలు అస్సలు బాగాలేదు, అస్సలు బాగాలేదు.
ఈ 150 గొర్రెలు దానికి సంబంధించి ఏదైనా ఉందా అన్న?
ఆ మేకల గురించి ఏం లేదన్న. దయచేసి జగన్ గారు అభిమాని అయినా సరే, లేదంటే వైఎస్ఆర్ అభిమాని అయినా సరే, సినిమాని బాయ్కట్ చేద్దాం, బాయ్కట్ అంటే రన్ చేయొద్దు. ఎందుకంటే మ్యాట్ని వరకు అదే ఆగిపోద్ది. అసలు కంటెంట్ లేనప్పుడు వేస్ట్ అన్న, ఎంత చేసినా వేస్ట్. అసలు ఏం లేదు, జీరో, కంప్లీట్గా జీరో.
అంటే లేడీ గెటప్ కూడా అంత వర్కౌట్ కాలేదంటారా?
అస్సలు అవ్వలేదు, దానికి అస్సలు సెట్ అవ్వలేదు అన్న గెటప్. అసలు అట్లీస్ట్ వాళ్ళు చూసేటప్పుడు సినిమా యూనిట్ అయినా చెప్పుంటారు కదా మీకు సెట్ అవ్వలేదని చెప్పి, మరి ఎందుకు తీసారా మరి? అసలే బాగాలేదు, అసలు బాగాలేదు.
అట్లీస్ట్ వన్ టైం అన్న చూడొచ్చా సినిమాని?
వన్ టైం కాదు, మేము ఫస్ట్ టైం చూడడానికి మాకు చాలా చిరాకు వచ్చింది, ఎప్పుడప్పుడు బయటకు వెళ్దాం అనిపించింది. అస్సలు మెంటల్ టార్చర్ పెట్టాడు సినిమా గురించి.
మెయిన్ థింగ్ ఏంటంటే కామెడీ బాగా జనరేట్ చేసినట్టు అనిపించింది. ఆ లేడీ గెటప్ వేసుకున్నాడు కదా, సూపర్గా చేసాడు. అండ్ ఇంకా కొద్దిగా ఫస్ట్ హాఫ్ ఇంకా ఎమోషన్ ఏదైనా పెట్టుంటే బాగుంది, కానీ అక్కడక్కడ కొన్ని ఎమోషన్స్. మెయిన్ థింగ్ ఏంటంటే laila అనే గెటప్ ఉంది కదా, అది బాగా ఫన్గా అనిపించింది, ఫుల్ కామెడీ అనిపించింది. సో అంటే ఎక్స్పెక్టేషన్ పెట్టకుండా సినిమా చూద్దాం వాళ్ళకి ఫన్ అయితే బాగా జనరేట్ అయింది అనిపించింది. ఇక కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నాయి, బట్ అది ఫన్ వేలో వెళ్ళిపోతుంటుంది, అంతేం కాదు. కొన్ని డైలాగ్స్ కూడా, ఆ డైలాగ్స్ బాగున్నాయి, గుడ్, చూడొచ్చు. వన్ అంటే కొందరికి ఫన్, ఇప్పుడు ఎంటర్ ఫ్యామిలీ చూడాలంటే మనం మాట్లాడుతున్న మాటలే అవి, ఇంకా నచ్చట్లేదు అంటే ఏంది, దానికి ఎడిక్ట్ అయిపోయారు. సో మరీ అంతా నెగిటివ్ ఏం డైలాగ్స్ ఉండవు. సో ఆ జోనర్లో తక్కువ, మరీ బ్యాడ్గా ఏమి ఉండదు, బట్ పర్వాలేదు, కష్టపడ్డాడు, బాగానే కష్టపడ్డాడు. కామెడీ జనరేట్ అయింది. ఆ టూ విలన్స్ ఆ సెకండ్ హాఫ్లో laila అనే గెటప్ బాగా కష్టపడ్డాడు, ఆ లేడీ గెటప్లో కొద్దిగా బాగా అనిపించింది. ఓకే, బాగుంది, పర్వాలేదు, ఎంజాయ్ అంటే కామెడీ జనరేట్ అయింది అక్కడ, చూడగలుగుతారు. Vishwak sen ఫ్యాన్స్ నచ్చుతుంది, ఎక్స్పెక్టేషన్ పెట్టి కాకుండా అలా సినిమా లవర్స్కి అయితే ఎంజాయ్ చేయగలుగుతారు. గుడ్, పర్వాలేదు.
అన్న స్టోరీ కూడా ఏం లేదంటున్నారు, నిజమేనా?
బాయ్కాట్ ఎఫెక్ట్ ఉంటుందా?
స్టోరీ అంటే సింపుల్ స్టోరీ, చిన్న ఉన్నప్పుడు ఒక మదర్ స్టోరీ ఉంటుంది కదా. మెయిన్ థింగ్ ఏంటంటే ఫన్ మీద తీసుకెళ్లారు, పర్వాలేదు, ఎంజాయ్ చేయొచ్చు అంతే.
ఓకే, అంటే సినిమా మొత్తంలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు మీరు?
ఆ laila ఆ గెటప్, laila అండ్ కామెడీ బాగా జనరేట్ చేసిండు.
ఓన్లీ laila. ఓకే,
కోయి కోయి సాంగ్ కూడా రెండు సాంగ్స్ బాగున్నాయి. ఆ హీరోయిన్ ఎక్స్పోజింగ్ ఆమె బాగా చేసింది, అంటే ఆ క్యారెక్టర్ అందుకునే తీసుకున్నట్టున్నారు. అదే కుర్రకారులు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అది ఫస్ట్ హాఫ్లో అది బాగుంది. అండ్ యాక్షన్ సీన్స్ కూడా బాగా చేసారు. మోడల్ సోను మోడల్ అని కొన్ని డైలాగ్స్ కొద్దిగా బాగా కనెక్ట్ అవుతాయి కొన్ని.
ఉందన్న. Valentine days perfect entertainer, out and out comedy.
చాలా మంది కాస్త డిసప్పాయింట్ చేసింది మూవీ అంటున్నారు మరి.
లేదన్న, అది ఫస్ట్ నుంచి నెగిటివ్ ఉంది కానీ సినిమా చాలా బాగుంది. యాక్చువల్గా సెకండ్ హాఫ్ లేడీ గెటప్ అయితే జీవించేశాడు, మగవాళ్ళకి పిచ్చెక్కుతుంది లోపల థియేటర్లో.
వల్గర్ సీన్స్ ఏమైనా ఉన్నాయి? ఫ్యామిలీతో చూడొచ్చా మూవీ?
ఏ రేటెడ్ అన్న, కొంచెం వల్గర్ అంటే మరీ వల్గర్ ఏం కాదు, మామూలుగా ఏ సర్టిఫికేట్.
ఫ్యామిలీతో చూడడానికి కాస్త ఇబ్బంది.
ఫ్యామిలీతో కూడా చూడొచ్చు, కామెడీనే మొత్తం, అంత వల్గర్గా ఉండదు, సర్కాస్టిక్ ఉంటుంది.
లైలా.
ఇద్దరిది నచ్చింది, సోను మోడల్ నచ్చింది, ఇద్దరు నచ్చింది.
సినిమాలో హైలైట్స్ ఏంటి?
సినిమాలో highlights music, fights, lady get.
ఓవరాల్గా ఎంత?
చూపించిన స్టైల్ అండ్ ఎక్కడా బోరింగ్గా లేకుండా తీసుకెళ్ళిపోయారు, ఒక కమర్షియల్ మూవీ లాగా, కామెడీ ఉండేలాగా. సో ఎవరికైతే స్ట్రెస్ ఉందో హ్యాపీగా ఒక 2 గంటలు ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా టికెట్ కొనుక్కొని థియేటర్కి వెళ్ళిపోవచ్చు.
పొలిటికల్గా ఏం
ఏమీ లేదండి, ఏమీ లేదు, అలాంటిది అసలు ఏమీ లేదు. మరి అదంతా ఈ కాంట్రవర్సీ అంతా ఎందుకు జరుగుతుందో తెలియదు కానీ సినిమా అయితే చాలా బాగుంది, ఫన్. అంత లేదండి, అసలు ఎందుకు చేస్తున్నారో కూడా తెలియదు. సినిమాలో అదంతా అయితే ఏం లేదు. Vishwak sen గారు మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ ఎనర్జీ లెవెల్స్కి మ్యాచ్ చేశారు. మేబీ జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ అయిపోతారేమో. లేడీ గెటప్లో ఇప్పటి వరకు మనం చూసిన 2 సినిమాల కంటే this is the best, అంత బాగున్నారు.
bro
యా, లోపలికి వెళ్తే మీరు కూడా వావ్ అమ్మాయి అయితే బాగుంది అనుకుంటారు.
దానిలో ఆ ల్యాప్టాప్ బ్యాగ్లో ఉంటుంది, దానిలో జిప్ ఉంటుంది, ల్యాప్టాప్కి జిప్ ఉంటుంది,
అఫ్ కోర్స్ laila, laila అందుకే టైటిల్ laila పడింది.
ల్యాప్టాప్కి జిప్ ఉంటుంది ల్యాప్టాప్ బ్యాగ్.
యా బాగుంది. చెప్పానుగా సినిమాలో ఇంకెవరు కనిపించరు, laila ని మాత్రమే చూస్తారు.
హలో, కనపడిందా?
పక్కనున్న క్యారెక్టర్స్ ఏయో సైడ్ క్యారెక్టర్లా వచ్చిపోతూ ఉంటారు.
ల్యాప్టాప్ బ్యాగ్ ఉందా? ల్యాప్టాప్ దానిలో కవర్,
హీరోయిన్ కూడా సైడ్ క్యారెక్టరే, ఓన్లీ laila ని చూసుకుంటూ కడుపు నింపుకొని బాగు.
ల్యాప్టాప్కి కవర్ ఉంటుంది కదా బ్రో,
కాకపోతే తర్వాత రియలైజ్ అవుతా ఓహో ఇతను అబ్బాయి కదా అని చెప్పేసి.
దానిలో జిప్ ఉంటుంది చూడు, దానిలో ఉంటుంది 256 GB ఒకటి, 128 ఉంటుంది. ఓకే చూసుకో, ఒక్క నిమిషం నేను మళ్ళీ చేస్తాను.
Vishwak sen ఇప్పటి వరకు the best. ఇంకా తర్వాత ఎవరైనా చేస్తే తెలియదు కానీ ఇప్పటి వరకు చేసిన వాళ్ళలో Vishwak sen అమ్మాయి గెటప్లో అసలు చాలా బాగున్నారు.